హాయ్ అండి, welcome to Om's iSHA Tarot Guidance. నా పేరు Sunitha, professional tarot reader and life coach. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? సో అందరూ బాగుండాలి. మీకు యూనివర్స్ బ్లెస్సింగ్స్ కూడా ఎప్పుడు ఉంటాయండి. అండ్ అలాగే మీరు ఎప్పుడు కూడా పాజిటివ్గా ఉండడానికి ప్రయత్నించండి. మీ రిలేషన్షిప్లో మేబీ మీరు చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుండొచ్చు, ఎటు తేల్చుకోలేని సిచ్యువేషన్స్ అండ్ చాలా ఎమోషనల్గా కనెక్ట్ అయ్యి ఆ బంధాన్ని మీరు మర్చిపోలేక చాలా బాధపడుతూ ఉంటున్నారు. దాని గురించి కూడా మీరు హీల్ అవ్వడానికి చాలా వరకు ఈ టారో రీడింగ్ మీకు తప్పకుండా ఉపయోగపడుతుందని నేను నమ్ముతున్నాను. అండ్ ఈ టారో రీడింగ్లో మీకు వచ్చే ఈ ఆన్సర్స్ ఏదైతే ఉందో ఇదంతా కూడా మనకి జనరల్ రీడింగ్ అండి. ఎందుకంటే చాలామంది ఎనర్జీస్ కనెక్ట్ అవుతాయి కాబట్టి అందరి ఎనర్జీస్కి సంబంధించిన ప్రాబ్లమ్స్, అంటే మీ లైఫ్లో ఏవేవైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో దానికి సంబంధించి మీకు ఒక 60 to 70% అక్యురేట్గా రెజనేట్ అవుతుంది. దాన్ని మీరు క్లెయిమ్ చేసుకోవచ్చు. అండ్ అలాగే ఫ్యూచర్లో మీకు వచ్చే ఆన్సర్స్ ఏదైతే ఉందో ఈ టారో రీడింగ్లో అవి కూడా మీకు తప్పకుండా రెజనేట్ అవుతాయి. కాకపోతే పర్సనల్ రీడింగ్ తీసుకోండి. సో పర్సనల్ రీడింగ్ తీసుకుంటే మీకు తప్పకుండా మీ లైఫ్లో జరిగే సిచ్యువేషన్స్కి ఒక ఫ్యూచర్ ఆన్సర్స్ తీసుకోవడం వల్ల తప్పకుండా మీరు ఒక సొల్యూషన్ తీసుకోగలుగుతారు. దాన్ని బట్టి మీరు మీ జీవితంలో ముందుకెళ్ళడానికి కూడా చాలా ఉపయోగపడుతుంది. ఓకేనండి. సో మరి ఇప్పుడు మనం మీ రిలేషన్షిప్లో, అంటే I mean మీతో రిలేషన్షిప్లో ఉన్న వ్యక్తి మీకు దూరం అయిన తర్వాత మరి మీరు పడుతున్న ఈ బాధలకి మరి మీ వ్యక్తి ఏ విధంగా రియాక్ట్ అవుతున్నారు, అంటే వాళ్ళు ఏ విధంగా అనుకుంటున్నారు మీ గురించి, అంటే ఇంకా మిమ్మల్ని బాధ పెట్టే విధంగానే వాళ్ళు ఆలోచిస్తున్నారా, లేదనంటే ఇంకా వాళ్ళ మనసులలో ఏమన్నా చేంజెస్ వచ్చాయా మీ గురించి, మంచి అభిప్రాయం ఏమైనా వస్తుందా లేదా అనేది చెక్ చేద్దామండి. అయితే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. సబ్స్క్రైబ్ చేసుకుంటే తప్పకుండా మీకు రెగ్యులర్గా నాకు మీరు కనెక్ట్ అయి ఉంటారు. అలాగే మీ ఎనర్జీస్ ఎప్పటికి కూడా మన రీడింగ్స్లో కనెక్ట్ అయి ఉంటాయి. కాబట్టి తప్పకుండా మీకు ఆన్సర్స్ ఏదైతే వస్తుందో యూనివర్స్ నుంచి అవి తప్పకుండా మీకు రెజినేట్ అవుతాయండి. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ బెల్ ఐకాన్ కూడా మీరు యాక్సెప్ట్ చేయండి. తప్పకుండా మీకు మంచి రీడింగ్ అనేది యూనివర్స్ నుంచి వస్తుంది. Universe kindly give me accurate answer. Thank you so much for giving me opportunity to give general reading to my viewers. So మా వ్యూవర్స్ మనసులో ఉన్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి ప్రస్తుతం వాళ్ళని ఏ విధంగా అర్థం చేసుకుంటున్నారు, అసలు వాళ్ళని కావాలనుకుంటున్నారా, వాళ్ళని వద్దనుకుంటున్నారా, వాళ్ళ మనసులో భావాలని మా వ్యూవర్స్ తెలుసుకోవాలనుకుంటున్నారు. ప్రస్తుతం వాళ్ళ మనసులో వీళ్ళ గురించి ఏమనుకుంటున్నారో ఎవరైతే వీడియో వాచ్ చేయబోతున్నారో చేస్తున్నారో వాళ్ళకి కరెక్ట్గా రెజినేటెడ్ ఆన్సర్స్ ఇవ్వండి universe. Gratitude, gratitude, gratitude. So ఫైనల్గా నేను షఫుల్ చేస్తున్నానండి. మీ వ్యక్తి, మీ మనసులో ఉన్న వ్యక్తి మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, ఏం అనుకుంటున్నారు, ఏం నిర్ణయాలు తీసుకోవాలనుకుంటున్నారు. డెసిషన్ అయితే వచ్చారండి. నిర్ణయం అంటే డెసిషన్ వచ్చేసింది. సో డెసిషన్ అని అంటే ఏంటంటే it's the time to decide something for this relation. So ఇంకా చాలా వరకు మీ వ్యక్తి ఇప్పుడున్న పరిస్థితుల నుంచి, అంటే పాస్ట్లో ఉన్న పరిస్థితుల నుంచి బయటపడుతున్నారు ఇప్పుడిప్పుడే. అండ్ దానివల్ల కూడా వాళ్ళు ఏంటంటే ఒక నిర్ణయం తీసుకోవాలి మీ రిలేషన్షిప్కి సంబంధించి అని అనుకుంటున్నారు. సో అసలు ఎలాంటి నిర్ణయం తీసుకోవాలని వీళ్ళ ఉద్దేశం ఏంటో మనం చూద్దామండి. Okay, confession. So I feel jealous and anger because I love you deeply. అంటే ఏంటంటే వీళ్ళు ఎందుకు డెసిషన్ తీసుకోవాలి అనుకుంటున్నారు అని అంటే ఇక్కడ మిమ్మల్ని చాలా ఇష్టపడుతున్నారండి, చాలా జెలస్ ఫీల్ అవుతున్నారు కూడా, చాలా పొసెసివ్ ఫీల్ అవుతున్నారు అనమాట. అంటే మిమ్మల్ని చాలా లవ్ చేశారు, ఇష్టపడ్డారు, మీరు కోరుకున్నవన్నీ కూడా వాళ్ళు ఫుల్ఫిల్ చేసి ఉంటారు మీకు. అండ్ అలాగే మీరు కూడా వీళ్ళకి ఇష్టంగా అంటే వీళ్ళు మిమ్మల్ని ఇష్టపడే విధంగా మీ ప్రవర్తన కూడా వీళ్ళు ఉండొచ్చు. అందుకనే మీకు అంత డీప్గా వీళ్ళు కనెక్ట్ అవ్వడం, అంటే వాళ్ళ మంచి చెడ్డలు బాగా చూసుకుని ఉంటారండి మీరు. Male or female, married unmarried, any రిలేషన్షిప్లో ఉన్న వాళ్ళు కానీ <clears throat> మీతో ఉన్న ఈ వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి మీకు దూరం అయిన తర్వాత ఇంకా ఎక్కువగా డిప్రెస్ అవ్వడము, ఎక్కువ బాధపడడం, మీ గురించి అసలు జెలస్ ఫీల్ అవుతున్నారు. ఎందుకు జెలస్ ఫీల్ అవుతున్నారు? ప్రేమ ఎక్కువైపోయి ఇంకా జెలస్ అనేది కూడా వచ్చేస్తుంది వాళ్ళకి. ఎందుకంటే ఎక్కడ దూరం అయిపోతారో, ఎక్కడ మీ జీవితం మీరు చూసుకుంటారో, మీరు హ్యాపీగా ఉంటారేమో అని కూడా అనుకుంటారండి. ఎందుకంటే ఇప్పుడు మీరు దూరం అయిపోయిన తర్వాత మీరు వీళ్ళ గురించి బాధపడకుండా, ఏడవకుండా, వీళ్ళ గురించి ఆలోచించకుండా మీ లైఫ్ మీరు చూసుకున్నారనుకోండి, అప్పుడు ఆటోమేటిక్గా వీళ్ళకి ఒక జెలస్ ఫీలింగ్ అనేది వచ్చేస్తుంది. చూడండి, నేను ఎంత ఇష్టపడ్డా, నేను ఎంత ప్రేమించిన, నేను ఇంత వీళ్ళకి అన్నీ చేశాను, అన్ని రకాలుగా దగ్గరుండి చూసుకున్నా, అయినా సరే ఇప్పుడు నన్ను మర్చిపోయి వాళ్ళ నీ జీవితం నువ్వు చూసుకున్నావా, నిన్ను అంటే <clears throat> నన్ను ఇంకా మర్చిపోయినట్టేనా, ఇంకా నువ్వు బాగుంటావా అంటే ఇప్పుడు మీరు బాగున్నా కూడా వీళ్ళు చూడలేరు అనమాట. అది జెలస్ అంటారు అది. సో అది జెలస్ అనేది ప్రేమతో కూడుకున్న జెలస్ అండి, అంటే ఇన్సెక్యూరిటీ అనమాట. సో అలా కూడా ఎక్కడైనా నిర్ణయాలు తీసుకుంటారేమో అని కూడా వీళ్ళకి ఒక భయం అనేది అయితే మనసులో ఉంది. ఎందుకంటే డీప్గా లవ్ చేస్తారు, మిమ్మల్ని ఇష్టపడ్డారు అనమాట. Deceit, your cheating is not a mistake, it is a choice. So మీది చీటింగ్ అనేది ఏదైతే ఉందో అంటే మనసులో మోసం, ఇక్కడ థర్డ్ పార్టీ రిలేషన్షిప్లో ఉన్న వాళ్ళు కూడా ఎవరైతే ఉన్నారో వ్యూవర్స్, సో ఇక్కడ మీ పర్సన్ ఏమంటున్నారంటే your cheating is not a mistake, it is a choice. Okay, third party రిలేషన్లో మీ వ్యక్తి కాదండి ఇక్కడ, మేబీ మీరు ఎవరినైనా మీరు మేబీ ఫ్రెండ్లీగా చూస్తున్నారా, లేకపోతే మిమ్మల్ని ఇష్టమైన పర్సన్, ఇప్పుడు ఫర్ సపోజ్ మీ మదర్ ఫాదర్, లేకపోతే మీ బ్రదర్ సిస్టర్, లేకపోతే మీ friend, me colleague, any of the person who is Close to you and అంటే మీకు క్లోజ్గా ఉన్న వ్యక్తి అండ్ మీకు మీ రిలేషన్షిప్కి మధ్యలో ఉన్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఏమంటున్నారంటే వాళ్ళ వల్ల నన్ను మోసం చేసేసావు, అంటే వాళ్ళ మాటలు నమ్ముతున్నావు, వాళ్ళని నమ్ముకుంటున్నావు, వాళ్ళకే నువ్వు సపోర్ట్ చేస్తున్నావు, అంటే నువ్వు ఇలా చేయటం నథింగ్ బట్ వీళ్ళ దృష్టిలో మీరు మోసం చేశారని వీళ్ళ దృష్టిలో వీళ్ళ అర్థం. సో ఇప్పుడు ఏమంటున్నారు వీళ్ళనంటే మనసులో ఏమనుకుంటున్నారంటే ఓకే నువ్వు నన్ను చీట్ చేసావు, నో ప్రాబ్లం, అది నీ చాయిస్, ఓకే అది నీ ఇష్టం, నీ చాయిస్, నీ ఒపీనియన్, బట్ దాని గురించి నేను నీకు దూరం అయ్యాను, సో ఇది నీ మిస్టేక్ కాదు, ఓకే ఇది నీ తప్పు కాదు, నువ్వు ఎవరినైతే నమ్ముతున్నావో వాళ్ళే కరెక్ట్ అని నీ దృష్టిలో నీకు ఉండొచ్చు, కానీ నాకు అది మోసం చేసినట్టు అని చెప్పి మీ పర్సన్ మనసులో అనుకుంటున్నారు. అండ్ ఇంకా ఏమనుకుంటున్నారు, presence, no matter how much we fight you stay on my mind 24/7. So ఎన్ని గొడవలు, ఎన్ని కొట్లాటలు ఏం జరిగి నువ్వు నేను దూరం ఉన్నా సరే మనసులో ప్రేమ మాత్రం అలాగే ఉంది. నీతో గడిపిన ఆ క్షణాలు కానివ్వండి, లేకపోతే మీతో ఉన్న ఆ బంధం ఏదైతే ఉందో, ఆ ఎమోషనల్ కనెక్షన్ ఏదైతే ఉందో, సపోర్ట్, మీరిద్దరు కూడా ఒకరికొకరు ఎంత అన్యోన్యంగా ఉండేవాళ్ళు, మేడ్ ఫర్ ఈచ్ అదర్ అనేలాగా ప్రతిదానికి మీరు కలిసి షేర్ చేసుకోవడం, ఏదైనా సరే మంచి చెడులు కానివ్వండి, కష్ట నష్టాలు, మీకు ఏదైతే ఉందో మనసులో ప్రతిదీ కూడా ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ఒకరికొకరు షేర్ చేసుకునే వాళ్ళు, అంత క్లోజ్గా ఉన్న మీరు ఇప్పుడు దూరం అయ్యారు, ఏదో సిచ్యువేషన్స్ వల్ల మీరు దూరం అయ్యారు, ప్రాబ్లమ్స్ వల్ల మీరు దూరం అయ్యారు, కానీ ఆ ప్రేమ మాత్రం వీళ్ళు మర్చిపోలేరు. మిమ్మల్ని ఎంత కొట్లాడినా, మీతో ఎంత గొడవ పడ్డా, మిమ్మల్ని ఎంత తిట్టినా, లేదంటే మీరెంత తిట్టినా, మీరెంత గొడవ పడ్డా, మీరెంత వీళ్ళని మాటలన్నా, వాళ్ళు మిమ్మల్ని ఎన్ని మాటలన్నా, ఏదున్నా సరే ఆ ప్రేమ మాత్రం అలాగే ఉంటుంది. నేను ఎంత నీ పైన కోపం ఉన్నా నీ మీద మాత్రం ప్రేమ, అంటే ఇంకొకరిని నేను ఊహించుకోలేను కూడా. అది నా దృష్టిలో నీ ప్రేమ నా ప్రేమ అనేదే, అంటే అదే కరెక్ట్ నా విషయంలో అని చెప్పి అనుకుంటున్నారు. Next turning point, I never imagine our relationship will end like this అంటున్నారు. అంటే ఏంటంటే మన రిలేషన్షిప్ అనేది ఇంత తొందరగా ఎండ్ అవుతుంది, ఇలాంటి సిచ్యువేషన్ మన లైఫ్లో వస్తుందని చెప్పేసి నేను ఎప్పుడు కూడా ఊహించుకోలేదు, ఇలా జరుగుతుందని తెలుసుంటే అసలు నేను నిన్ను ఇంతగా ఇష్టపడే వాళ్ళని కూడా కాదు, ఇష్టపడేదాన్ని కాదు, ఇష్టపడే వాడిని కాదు. ఓకే, సో ఇంత దూరం పెరిగిందా, ఇంత ఇలా అవుతుందా, అసలు నేను కళ్ళలో కూడా అనుకోలేదు అంటారు కదా, సో అలాగనమాట. బట్ ఏంటంటే డెస్టినీ, we don't know, మన విధి, మనం చేసుకున్న కర్మ, లేకపోతే మనం తీసుకున్న నిర్ణయం, లేకపోతే మన తొందరపాటు, వీటి వల్ల ఇంత దూరం వెళ్తుంది మన రిలేషన్షిప్, ఇంత దూరం అయిపోతాం మనం ఇద్దరం అని, ఇలా నేను ఒంటరిగా అయిపోతానని, నువ్వంత ఒంటరిగా అయిపోతావని నేను అసలు ఊహించుకోలేదు అని చెప్పి అంటున్నారు. ఇది ఒక టర్నింగ్ పాయింట్ మన జీవితంలో అని కూడా అనుకుంటున్నారు. Imagination, I'm dreaming about you right now, feeling too close. So imagine చేసుకుంటున్నారు వాళ్ళు మీతో ఎంత క్లోజ్గా ఉన్నారు, ఎంత అంతే మీతో ఏ విధమైన క్షణాలను వాళ్ళు గడిపారు, అలా అవన్నీ కూడా వాళ్ళు గుర్తు చేసుకోవడం కూడా జరుగుతుందండి. And fresh start, I'm in love with you, will you be my babe? Okay, so మళ్ళీ ఫ్రెష్ స్టార్ట్ చేయాలని అనుకుంటున్నారు అనమాట కొద్దిమంది. ఫ్రెష్గా మళ్ళీ మీతో మాట్లాడాలి, రీయూనియన్ అవ్వాలి, అన్నీ మర్చిపోవాలి. ఓకే, అన్నీ మర్చిపోయి మీకు ఏదో ఒక మంచి గిఫ్ట్ ఇస్తూ మిమ్మల్ని మళ్ళీ ప్రపోజ్ చేస్తూ మళ్ళీ మీ లైఫ్లోకి రావాలని కొద్దిమంది అయితే అనుకుంటున్నారు. అది కొంచెం యంగ్ కపుల్ ఉండొచ్చు అండి. అంటే అప్పటిదప్పుడు అంటే ఏమంటారండి, చిన్న చిన్న తప్పులు చేసుకొని కొద్దిగా అలగడం అనొచ్చు, లేకపోతే ఇక తప్పని పరిస్థితులలో మీకు దూరమై ఉండొచ్చు, ఈగోతో కూడా కొంచెం దూరం అయి ఉండొచ్చు. అది కొంచెం జస్ట్ ఫ్యూ మంత్స్ దగ్గర దగ్గరగా మీతో దూరమై ఉండొచ్చు అండి. సో అలాంటి వాళ్ళు ఏమంటున్నారంటే మళ్ళీ ఫ్రెష్గా మీతో రిలేషన్షిప్లోకి రావాలని అనుకోవడం. Next family, I'm busy with other responsibilities, you need to accept it. Okay, మనము మన రిలేషన్షిప్లో నువ్వు నేనే కాదు, ఓకే, నువ్వు నేనే కాదు, నాకు ఇంకా రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి, నాకంటూ ఒక ఫ్యామిలీ, నీకంటూ ఒక ఫ్యామిలీ, లేకపోతే నాకంటూ కొన్ని రెస్పాన్సిబిలిటీస్ అంటే ఏంటంటే క్యారియర్లో బిజీగా ఉండడము, లేకపోతే ఇంకా వేరే వాళ్ళకి బర్డన్స్ ఏమైనా ఉండొచ్చు, లైక్ ఫైనాన్షియల్ బర్డన్స్ ఉండొచ్చు, ఇంకా ఎవరినైనా నమ్ముకుని ఉండొచ్చు, వీళ్ళని నమ్ముకుని ఇంకా వేరే పర్సన్స్ కూడా ఉండొచ్చు. సో ఇవన్నీ కూడా నేను ఫుల్ఫిల్ చేసుకోవాలి. నువ్వు నన్ను అర్థం చేసుకుంటే ఓకే, నువ్వు నన్ను అర్థం చేసుకోకుండా నువ్వు నాకు నేను నీకే ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇవ్వాలి, నేను ఇంకా వేరే వాళ్ళతో మాట్లాడినా కూడా నువ్వు దాన్ని తీసుకోలేకపోతున్నావు. సో ఇలా మీ పర్సన్ ఇట్లా అనుకోవడం అండి. సో ఇందువల్ల కొద్దిగా ఫ్యామిలీ పరంగా కొన్ని డిస్టర్బెన్సెస్ కూడా ఉన్నాయి కాబట్టి నువ్వు నన్ను అర్థం చేసుకుంటే బాగుంటుందని చెప్పేసి మీ పర్సన్ అనుకుంటున్నారు. సో ఇక్కడ వార్నింగ్ అంటండి, you are losing me because of your behaviour. Okay, రోజు రోజుకి నీకు నాకు దూరం పెరిగిపోతుంది, ఫ్రస్ట్రేషన్ పెరుగుతుంది, స్ట్రెస్ ఎక్కువైపోతుంది. నేను ఎంత మళ్ళీ మాట్లాడాలని అనిపిస్తున్నా కూడా ఏంటంటే మళ్ళీ నాకు అదే గుర్తొస్తుంది, మళ్ళీ నువ్వు అలాగే ఉంటావేమో, నువ్వు మారవేమో, మళ్ళీ కూడా మనకు అదే గొడవలు మళ్ళీ రిపీట్ అయిపోతాయేమో, బెటర్ నేను ఇంకా దూరంగా ఉంటేనే బాగుంటుంది. బట్ అట్లయినా సరే నేను నీ బిహేవియర్ వల్ల తప్ప మిగతా నీ మీద ప్రేమ మాత్రం నాకు లేదని కాదు. But I'm missing you, miss అవుతున్నాను, నీ ప్రేమను మిస్ అవుతున్నాను, కలవాల నేను నీకు కాల్ చేయనందుకు కూడా నేను చాలా బాధపడుతున్నాను, నిన్ను బ్లాక్ చేసినందుకు కూడా నేను చాలా బాధపడుతున్నాను, నీ ఫోన్ లిఫ్ట్ చేయకపోవడం వల్ల కూడా నేను బాధపడుతున్నాను. అంతా ఉన్నా కూడా సరే ఎందుకనంటే నీ బిహేవియర్ వల్ల నేను నీకు దగ్గర కాలేకపోతున్నాను అని చెప్పి కొద్దిమంది అంటున్నారండి. బట్ ఇక్కడ ఎక్కడ కూడా ప్రేమ లేదు అనేది అయితే లేదండి. ఇక్కడ డెసిషన్ కూడా వాళ్ళు ఏదో తీసుకోవాలి ఈ రిలేషన్షిప్కి సంబంధించి అని కూడా ఆలోచిస్తున్నట్టుగా క్లియర్గా కనిపిస్తుంది. సో ఇవన్నీ కూడా ఏంటంటే ఏం రిలేషన్షిప్లో ఏం లేదండి, సింపుల్గా చిన్న చిన్న గొడవలకి కూడా చాలామంది హర్ట్ అయిపోవడము, కొద్దిమంది వేరే వాళ్ళ మాటలకి ఇంపార్టెన్స్ ఇస్తున్నారని చెప్పేసి కూడా ఆలోచించకుండా, మెచ్యూరిటీ లేకుండా ఎంతో ఇష్టపడ్డ వ్యక్తులను కూడా చాలామంది దూరం చేసుకోవడము. ఓకే, మెయిన్ ట్రస్ట్ అండి. ట్రస్ట్ అండ్ ఒకరిపైన ఒకరికి ట్రస్ట్ ఉండాలి, లాయల్గా ఉండాలి కూడా. మనం ఒకరిని నమ్ముకున్నాము లేకపోతే వాళ్ళు మిమ్మల్ని నమ్ముకున్నారు అంటే కూడా ఒక లాయల్టీ అనేది మెయింటైన్ చేయడం చాలా ఇంపార్టెంట్. అండ్ మీకు వాళ్ళు ఎంత ఇంపార్టెన్స్ ఇస్తారో వాళ్ళు మీకు కూడా అంతే ఇంపార్టెన్స్ ఇవ్వాలి. ఓకే, సో ఆ ఇంపార్టెన్స్ అనేది కూడా ఈక్వల్గా ఉండాలి. ఒకరికొకరు ఈక్వల్గా ఇంపార్టెన్స్ ఇచ్చుకోవడం చాలా ఇంపార్టెంట్ అండి ఈ రిలేషన్షిప్లో. అండ్ మోసం చేసే వ్యక్తులు కూడా ఉంటారు, ఒకరు సెల్ఫిష్ ఉంటారు, అన్ని రకాలు ఉంటారు. ఇప్పుడు మన రిలేషన్షిప్లో అన్ని రకాలు ఉంటారు. సో మనకి కాంప్రమైజ్ అనేది ఉండాలి, పేషెన్స్ అనేది కూడా ఉండాలి. అన్ని రకాలుగా అండి. ఒక మనిషిని ఇష్టపడ్డాము అని అంటే తప్పకుండా ప్రతిదీ కూడా మనము కష్టాలు వచ్చినా ఎదుర్కోవాలి. అలాగే వాళ్ళు హ్యాపీగా ఉండడం ఒకటే కాదండి, కష్ట నష్టాలు అన్నీ కూడా ఉంటాయి, గొడవలు కూడా ఉంటాయి. కాకపోతే మరీ ఇంకా మీ చేతుల్లో దాటిపోయి వెళ్ళిపోతున్నాయి, ఇంకా మన వల్ల కాదు అని అనుకున్నప్పుడు మాత్రమే మీరు దూరం అయి ఉంటారు మేబీ, రైట్? సో మీరు కూడా చాలా వరకు పేషెన్స్గానే ఉండుంటారండి. మీ బంధాన్ని నిలుపుకోవాలని చెప్పేసి మీరు చాలా కూడా ప్రయత్నాలు చేసి ఉంటారు. కొద్దిమంది కావాలని కూడా మిమ్మల్ని గొడవలు పెట్టుకొని మిమ్మల్ని వదిలేసి కూడా వెళ్ళిపోయి ఉంటారండి. సో ఇలాంటి సిచ్యువేషన్స్ చాలా వరకు చాలామంది జీవితాలలో వస్తుంటాయి. ఓకేనా? సో మరి ఇప్పుడు మీ వ్యక్తి రిగ్రెట్ ఫీలింగ్లో ఎక్కువగా కనిపిస్తున్నారు ప్రస్తుతము. చాలా రిగ్రెట్ ఫీల్ అయితే కనిపిస్తున్నారు. మరి ఇప్పుడు మీ వ్యక్తి మరి డెసిషన్ ఏం తీసుకోవాలనుకుంటున్నారు ఒకసారి చూద్దాము. మీ వ్యక్తి మీ గురించి ఎలాంటి డెసిషన్ తీసుకోబోతున్నారు అనేది కూడా ఒకసారి చూద్దాము. సో దీంట్లో మనము సపరేట్గా తీద్దామండి. మ్యారీడ్ వాళ్ళకి తీద్దాం, అన్మ్యారీడ్ వాళ్ళకి కూడా తీద్దాము. అలాగే అదర్ రిలేషన్షిప్లో ఉన్న వాళ్ళకు కూడా మనం ఒక 3 3 కార్డ్స్ తీస్తే మనకి ఒక క్లారిటీ అనేది వస్తుంది. సో నేను ఫైనల్గా షఫుల్ చేస్తున్నానండి కార్డ్స్. మీరు మీ మనసులో ఉన్న వ్యక్తి పేరు తలుచుకోండి. ఫస్ట్ మ్యారీడ్ వాళ్ళకి తీస్తున్న top 3 cards, next top 3 cards వచ్చేసి అన్మ్యారీడ్ వాళ్ళకి, నెక్స్ట్ టాప్ 3 కార్డ్స్ వచ్చేసి అదర్ రిలేషన్షిప్లో ఉన్న వాళ్ళకి.